పొద్దున నాతోటి ఒక ప్రభుత్వ ఉపాధ్యాయుడు నాతో మాట్లాడాడు. 2024 ఎన్నికల్లో తెలుగుదేశం కూటమికి వేసినటువంటి ఆ ప్రభుత్వ ఉపాధ్యాయుడు మాట్లాడుతూ, మీరు పూర్తి స్థాయిలో చంద్రబాబు నాయుడు గారు 3 నెలల పరిపాలన ఎన్ని అవకాశాలు మీకు కల్పించాడు తెలుసా మాట్లాడటానికి, ఎందుకు ఇంకా మీరు బలంగా మాట్లాడలేకపోతున్నారు ఏదంటే, అంటే మాట్లాడుతున్నాం కానీ వాళ్ళే ఎక్కువ వినపడుతున్నాయి మీకు, ఇంకా మీరు ఆ ఫోబియాలోనే ఉన్నారు, చంద్రబాబు నాయుడు గారు ఏదేదో ఏదేదో చేస్తారని చెప్పి. ఇక పూర్తి స్థాయిలో మేము కూడా కొంత టైం ఇవ్వాలి కదా, ఒక 6 నెలల్లో ఒక సంవత్సరం పాటు మనం ఆడాల్సింది టెస్ట్ మ్యాచ్ అన్న, 20-20 కాదు. ఇప్పుడే ఓవర్ నైట్ మాట్లాడతామా ఇదంటే, బాబు మాకు 117 జీవో ఒకటి జగన్మోహన్ రెడ్డి గారు గతంలో ఈ ప్రైమరీ ఎడ్యుకేషన్ స్కూల్స్ ఏవైతే ఉన్నాయో దాన్ని పూర్తి స్థాయిలో 3వ తరగతి నుంచి 10వ తరగతి దాకా ఒక స్కూల్ మెర్జ్ చేశాడు. ఇప్పుడు 5వ తరగతి వరకు ఇంతకుముందు వేరుగుండే. అట్లా జగన్మోహన్ రెడ్డి గారు ఇట్లాంటి జీవో ఇచ్చినప్పుడు చంద్రబాబు నాయుడు గారు వచ్చేసేలేకి అది రద్దు చేస్తా అన్నాడు, అది రద్దు చేయలేదు. ఇప్పుడు అది రద్దు చేస్తే టీచర్స్ జాబ్స్ అనేవి పెరుగుతాయి, ఆ టీచర్స్ జాబ్స్ అనేవి పెరుగుతాయి కాబట్టి ఇప్పుడు దాని మీద మీకు బలంగా మాట్లాడవచ్చు, ఆ పాయింట్ మీకు అవకాశం ఉంది ఐదు అంటాడు. సరే చూద్దామన్నా, దాన్ని ఏముంది మాట్లాడదామన్నా ఐదన్న. 117 జీవో అనేది భవిష్యత్తులో చంద్రబాబు నాయుడు గారికి ఖచ్చితంగా ఇబ్బందికర వాతావరణం తీసుకెళ్తా చూడండి కాబట్టి అని ఆయన అన్నాడు. ఓకే, ప్రభుత్వ ఉపాధ్యాయుడు ఆయన ప్రతి ఎలక్షన్కి మంచి అయితే మంచి, చెడు అయితే చెడు అన్నట్టుగా వేస్తాడంట ఒకటి. మరి మేమేం తప్పు చేసామో నాకు అర్థం కాదు. ఆయనకి బాధ అనిపించింది ఏమనిపించిందో మరి, బహుశా టీచర్లు వెళ్ళి బాత్రూమ్ ఫోటోలు తీపిస్తే తప్పైంది ఆయనకి. కానీ ఇదే ప్రభుత్వంలో విశాఖపట్నంలో పిల్లల చేత బాత్రూమ్ కడిపించారు, అది మీకు తప్పు అనిపించలేదా అని అడగాలనిపించింది నాకు. సరే, ఇంకొకటి ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పుడు ఒక ట్వీట్ పెట్టారు చంద్రబాబు నాయుడు గారు ప్రభుత్వం గురించి. నిన్న మెడికల్ డిపార్ట్మెంట్, మెడికల్ కాలేజ్ సంబంధించిన ఫ్రీ సీట్లు వద్దు ఐదు అని చెప్పి వెనక్కి తీసుకోండి అని చెప్పి ప్రైవేటైజేషన్ చేయడానికి ఈ మెడికల్ కాలేజీలో ఈ ప్రభుత్వం తాపత్రయపడతా ఉంది. ఇక రెండో అంశం ఏంటంటే పిల్లలకి ఇంగ్లీష్ మీడియం అనేది నీరుగా చేశారు. సిబిఎస్సి, ఐబీ సిలబస్, ప్రపంచ స్థాయిలో మనం పోటీ పడే సిలబస్ ఏదైతే ఉందో అవన్నీ ఈ ప్రభుత్వం తీసేయడానికి సిద్ధంగా ఉంది. విద్యార్థులకు ట్యాబ్లు ఇచ్చే అవకాశం లేదు. విద్యా దీవెన ఈ పథకాలు ఏం పెద్దగా అమలు చేయడానికి కూడా ముందుకెళ్ళినట్టు కనపడటం లేదు. మొన్న ట్వీట్ చూసా, సార్ ఆ విద్యా దీవెన అనేది ఇవ్వండి సార్, ఫీజులు కట్టడానికి, ఫీజు రీయింబర్స్మెంట్ కదా, మా ఫీజులు కట్టడానికి ఇబ్బంది పడుతున్నాం సార్ అని చెప్పి ఒక జనసేనకి సంబంధించిన పిల్లోడు ట్వీట్ పెట్టాడు. ఇట్లా చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం ప్రతి దాంట్లో విద్యా వైద్యాన్ని అసలు నీరుగా చేస్తూ ఉన్నాడు. ప్రైవేట్ స్కూల్స్, ప్రైవేట్ హాస్పిటల్స్ ఈ పెంచి పోషించడానికి మొత్తుకొని నెత్తి నోరు బాదుకొని, నిజంగా ప్రజలకి నెత్తి నోరు బాదుకొని జగన్మోహన్ రెడ్డి గారు మీ ఇంటి దాకా మీ అవసరాలు ఏంటి అని గుర్తించి చేసినందుకు ఈరోజు మీకు ఈ 5 ఏళ్ళు తెలిసిద్దేమో నాకు అనిపిస్తుంది. మేమే జనాల మీద నేను కక్షతో మాట్లాడట్లేదు. Because ఎందుకంటే ఆరోగ్యశ్రీ పథకం మనకు ఎంతవరకు ఉపయోగపడింది అనేది ప్రతి ఒక్కరు గమనించాలి. మనకు అవసరాలు ఏంటి అని చూపించేదే ప్రభుత్వం. మన అవసరాలని, మన బడ్డెన్ని కొంతవరకు తగ్గించడానికి పెద్దన్న పాత్రలో ప్రభుత్వం ఉండాలి. అర్థమైందా? మన అవసరాలని పూర్తి స్థాయిలో మన బర్డెన్స్ని తగ్గించకుండా మన మీద భారం వేసే ప్రభుత్వాలు ఎందుకు? అంతే కదా. జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పుడు అదే క్వశ్చన్ చేశాడు. మరోసారి నిరూపించుకున్నారు సార్ చంద్రబాబు నాయుడు గారు. ఇంగ్లీష్ మీడియం గతంలో ఈనాడు ద్వారా మీరు ఏ విధంగా కోర్టులకు వెళ్ళి ఆపారో అది ప్రజలందరికీ గుర్తు. కానీ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో నాడు నేడు స్కీమ్ కింద స్కూల్స్ ఎలా మారినాయి, ఇక విద్యా వ్యవస్థలో సమూల మార్పులు, ట్యాబ్స్ అని, ప్యానల్ బోర్డ్స్ అని, లేకపోతే విద్యార్థులు బెంచ్ల దగ్గర నుంచి, తాగే నీళ్ళ దగ్గర నుంచి, ఫుడ్ దగ్గర నుంచి, కాదు గోరుముద్ద పథకం కింద రకరకాలుగా ప్రతిదీ విద్యార్థులకి ఇంగ్లీష్ మీడియం సిలబస్ ఇంప్లిమెంటేషన్ చేసి, సిబిఎస్ఈ, ఐబీ సిలబస్, ప్రపంచ స్థాయిలో బైజూస్ టెక్నాలజీ అనేది వాళ్ళకి ప్రాక్టికల్ నాలెడ్జ్ పెరగాలని చెప్పి, ఇక ఆడుకోవడానికి ప్లే గ్రౌండ్ ప్రతి స్కూల్కి, ఇట్లా రకరకాలుగా కార్పొరేట్ స్కూల్ లెవెల్లో స్కూల్స్ని డెవలప్ చేశాడు. ఇది ఒక రకంగా చెప్పాలంటే జగన్మోహన్ రెడ్డి గారికి రేపు 2029లో ఏమి ఇంట్లో కూర్చోకుండా, సారీ ఇంట్లో కూర్చున్నా కూడా గెలిచే అవకాశాలు ఏ ఉన్నాయి. రేపు ఈ 5 ఏళ్ళు అర్థమవుతాయి ప్రజలకి. ఆయన లేని లోటు ప్రజలకి ఈ 5 ఏళ్ళు అదే తెలిసిద్ది.